అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఇప్పట్లో రప్పా రప్పా డైలాగ్ని వదిలేలాగా ఏం కనబడట్లేదండి. ఎందుకంటే ఇవాళ కూడా మాట్లాడుతూ రప్పా రప్పా అంటే తప్పేంటి, ఆ ఫ్లెక్సీలు పట్టుకుంటే తప్పేంటి, సినిమాలో డైలాగులు ఉన్నాయి కదా, సెన్సార్ బోర్డు ఏం చేస్తుంది, నీకు అభ్యంతరం అయితే మీరు తీసేయచ్చు కదా. అంటే సినిమానో రాజకీయం ఒకటా అండి? అసలు నీకైనా బుర్ర ఉండి ఏమైనా మాట్లాడుతున్నావా? ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కు పంపారు. సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు నేను అడుగుతా ఉన్నా, నీకు అంత కష్టంగా ఉంటే సెన్సార్ బోర్డులో దానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలా?
బాబు నీ పిచ్చితనం తగలట్టు. ఇప్పుడు సినిమాలోని ఒకరినొకరు చంపేసుకుంటారన్న, హీరో ఒక 100 మందిని చంపేస్తాడు, అలాగే నువ్వు చంపేస్తారా? ఒకవేళ అలా చంపేసినా కానీ తప్పు కాదంటాడేమో, సినిమాలో చంపేస్తున్నారు కదా బయట చంపేస్తే తప్పేందంట అంటావేమో కదా అన్నా అంటావు. ఈ కోడి బుర్రతోటి ఈ పీత బుర్రతోటి నువ్వు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసావంటే నీకు సలాం కొట్టాల్సిందే, అందులో సందేహం లేదన్నా. సినిమాలో ఉందా, అక్కడ అభ్యంతరం లేదా, ఇక్కడ అభ్యంతరం వచ్చిందని మాట్లాడుతున్నావా? అది తప్పు కాదా? నరికేస్తాం ఒక్కొక్కరిని కోసేస్తాం అంటే నా తప్పు కాదా? తలలు నరుకుతాం అని చెప్పేసి అని బహిరంగంగా నీ సభల్లో అంటే నీ పర్యటనలో మీ కార్యకర్తలు ప్లకార్డులు పట్టుకుంటూ ఉంటే దాన్ని సమర్థత వచ్చి అవసరమైతే సెన్సార్ బోర్డు ఉంది కదా సినిమాలో తీసేయండి అని మాట్లాడతావా? సినిమాకి రాజకీయానికి ఏంటి సంబంధం నాకు అర్థం కావట్లా. ఓ అందుకేనా మీ కార్యకర్తలు సినిమాలో రేపు సీన్లు ఉంటాయి కదా అవి చూసేనా ఇక్కడ రేపులు చేస్తున్నారు మీ కార్యకర్తలు అందరూ కూడా? అంటే మనం ప్రోత్సహిస్తాం వాటిని. తలకాయ ఉండి మాట్లాడుతున్నావా, తలకాయ లేకుండా మాట్లాడుతున్నావా? 10 మంది తుప్పుకుని ముఖం మీద ఉమ్మేస్తారని ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే ఎలాగా? సినిమాలు ఎందుకు వచ్చినాయి మళ్ళీని? ఏదో షోయింగ్ మనకి బిల్డప్ తప్పితే ఊరికే ఏం లేదు అక్కడ. సినిమాలో నరుక్కుంటానన్నారట, ఇక్కడ రియల్ లైఫ్లో డైరెక్ట్గా మీ రాజకీయ సభలో పర్యటనలో మేము నరుకుతామంటే తప్పేంటి అని మాట్లాడుతున్నాడు ఈ పోటుగాడి. మరి నిన్ను మనిషి అనాలా పశువు అనాలా? ఇంకా మాట్లాడు.
డైలాగులు తీసేయండి. ఇంకా బాలకృష్ణ సినిమాలో, పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే ఇంకా పెద్ద పెద్ద డైలాగులు కనిపిస్తాయి. నాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ ముందు సీఆర్ నాకు చూపించినట్టు కొన్ని డైలాగులు, ఆ సినిమా డైలాగులు, వాళ్ళ సినిమా డైలాగులు చూస్తే.
ఏ పిచ్చికి అంతు లేదు, ఇంకా నెక్స్ట్ లెవెల్ పిచ్చిది. సినిమాలో ఉన్న డైలాగుని తీసుకొచ్చి నువ్వు రాజకీయంగా మాట్లాడుతున్నావు అంటే ఇది నెక్స్ట్ లెవెల్ పిచ్చి అన్న, పిచ్చికే పిచ్చిది, అందులో తిరగలేదు. నిన్ను ఎవడు బాగు చేయలేడు. నీ మాటలు వినేవాళ్ళు కొండ గొర్రెలు, గొర్రెలనే అనాలి. సినిమాకి దీనికి సంబంధం ఏముందయ్యా? సినిమా అనేది కల్పిత పాత్రలు అన్నీ కూడా, అందులో జరిగేవి కూడా రియల్ లైఫ్లో జరగవు, అంతలా ఉండదు అక్కడ.
అది జస్ట్ మన ఎంటర్టైన్మెంట్ కోసం, అమ్మో ఒక హీరోరా ఒక 100 మందిని కొట్టేసాడు అని చెప్పేసి అని. అలాగే పుష్ప సినిమాలో ఒక హీరో డైలాగ్ అది కదా, అది హీరో ఎలివేషన్ కొద్దీ పెట్టిన డైలాగ్ అది. దాన్ని తీసుకొచ్చి మీ పర్యటనలో మీ కార్యకర్తల చేత ప్లకార్డులు పట్టించుకొని మేము ఒక్కొక్కరిని రప్ప రప్ప నరికేస్తామంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కదా. అది సినిమాల్లో బాగుంటాయి, బయట చల్లవుగా. సినిమాల్లో చంపేస్తున్నారు కదా, మేము బయట చంపేస్తానంటే కుదరదుగా. రేపు పొద్దున్న ఒకవేళ అలా చెప్పినా చెప్తాడంటో, సినిమాలోని పుష్ప సినిమాలోని అల్లు అర్జున్ గారు అంతమందిని నరికేశారు కదా, ఇందులో నరికేస్తే తప్పేంటి అని అడిగినా అడుగుతాడు కూడా. అందులో ఎలాంటి సందేహం లేదు. ఆ తెలివితేటలు కూడా ఉంటాయి. ఆ మెదడుకి ఈ ఆలోచన లేక కాదు. ఇప్పుడు రేపో ఎల్లుండో ఏదైనా కేసులోని, ఉదాహరణకి మొన్న రీసెంట్గా ఒక వార్త వచ్చింది కదా, ఒక కాలేజీ అమ్మాయిని, ఒక 17 ఏళ్ళ అమ్మాయిని వైసీపీ నాయకుడు కుమారుడే, ఏ తప్పేంటి సినిమాలో చేస్తున్నారు కదా అంటాడేమో, అంటాడు కూడా. అన్న అంటాడు, అన్న నీలాంటి వ్యక్తులు రాజకీయాలకు పనికిరాడన్న, ఇది పక్కా. నువ్వు రాజకీయాలు మానేస్తే రాష్ట్రం కాస్త బాగుపడద్దేమో అని చెప్పేసి మా ఆలోచన. ఇంక నువ్వు రప్ప రప్ప మేము చీరేస్తాము, ఇరగదీసేస్తాము, దయచేసి ఈ డైలాగులు కొట్టమాకన్నా. నువ్వు సినిమా డైలాగులు కొడుతుంటే చాలా కామెడీగా ఉంది. 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా, రాష్ట్రానికి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసేటరా ఇక్కడికి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అనే ఫీలింగ్ కలిగేస్తుంది మాకు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నీకైనా అర్థం అవుతుందా? ఎవరిని బెదిరించేస్తావు నువ్వు ఇక్కడ? గత 5 ఏళ్ళు నువ్వు పరిపాలించినప్పుడు ఎంతమందిని ఇబ్బంది పెట్టావో కనీసం నీకు అదైనా గుర్తుందా? పోనీ అది మమ్మల్ని చెప్పమంటావా? ఊరికే వచ్చి బెదిరించడమే, పైగా తప్పేంటి? ఇలా రెచ్చగొట్టే మీ కార్యకర్తల జీవితాలు నాశనం చేస్తున్నావు. అయ్యా నువ్వు రెచ్చగొట్టిందే కదా, మీ నాయకులు రెచ్చగొట్టారు కదా, మీ నాయకులు రెచ్చగొట్టిన మూలానే ఏమన్నా నరికేస్తారా మీరు అని చెప్పేసి కేసులు బుక్ చేశారు, రిమాండ్కి పంపించారు. వెళ్ళావా పరామర్శకి? పరామర్శకి వెళ్ళావా? పోనీ వెళ్ళలేదు. పోనీ బెయిల్ ఇచ్చి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అయినా చేసావా? చేయలే, వదిలేసావు. ఎందుకు? ఉంటే ఉన్న వల్ల 2 నెలలు 3 నెలలు లేదంటే 1 సంవత్సరం ఉంటాడో, బయటకు వచ్చిన తర్వాత నిన్ను ఈ ప్రభుత్వం వేధించి అన్యాయంగా సంవత్సరం కాలం పాటు జైల్లో ఉంచారు అని చెప్పి పరామర్శించడానిక? దీనికి రీజన్ నువ్వు కాదా? ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు కావా? ఇంకెంతకాలం మాట్లాడతారండి ఇలాగా? జగన్మోహన్ రెడ్డి ఈ డెచ్చకోర్లింగ్ మానే, ఇంకా చాలా చండాలంగా ఉంది.